ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. ఈ ఐకానిక్ టవర్స్ కి సంబంధించిన పనులు వచ్చేసి ఒక ప్రాసెస్ ప్రకారం వన్ బై వన్ పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రెసెంట్ మనం అటువైపు బ్యాక్ సైడ్ వచ్చేసి ఆ టవర్ త్రీ ఫోర్ అయితే ఉంటాయి. ఈ టవర్ త్రీ ఫోర్ దగ్గర ఏంటంటే రిటర్నింగ్ వాల్ కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే టవర్ వన్ టూ దగ్గర కూడా రిటర్నింగ్ వాల్ కి సంబంధించిన పనులు అయితే చేస్తున్నారు. అలాగే ప్రెసెంట్ ఇప్పుడు మనం జిఐడి టవర్ దగ్గర అయితే ఉన్నాము. ఈ జిఐడి టవర్ దగ్గర ఇప్పుడే కొత్తగా మిషనరీస్ అయితే వచ్చినాయి. ఇది టవర్ క్రేన్ కి సంబంధించిన మిషనరీ అనమాట. ఇది దాదాపు నలభై రెండు టన్నుల కెపాసిటీతో అయితే ఉంటుంది. ఇది ఈ టవర్ కి రెండు వైపులా రెండు టవర్ క్రేన్స్ అయితే వస్తాయి. ఒకటి వచ్చేసి నలభై రెండు టన్ టన్నుల కెపాసిటీ, ఇంకోటి వచ్చేసి ఎనభై టన్నుల కెపాసిటీ అయితే ఉంటాయి. ఈ టవర్ క్రేన్స్ హైట్ కూడా ఎనభై రెండు వందల యాభై మీటర్ల వరకు హైట్ అయితే ఉంటాయి. ప్రెసెంట్ మీరు చూడొచ్చు, ఇప్పుడే ఈ టవర్ క్రేన్ కి సంబంధించిన మెటీరియల్ అయితే వచ్చింది. ఒక టవర్ క్రేన్ కి సంబంధించి ఈ టవర్ క్రేన్ కి సంబంధించిన మెటీరియల్ మొత్తం ఇన్స్టాలేషన్ చేసి వర్క్స్ కూడా స్పీడప్ చేస్తారు. అలాగే ఏంటంటే ఈ డయాగ్రిడ్ టెక్నాలజీకి సంబంధించిన ఈ ఫ్యాబ్రికేషన్ యార్డ్ కూడా మన హైకోర్టు పక్కనే రెడీ చేసుకుంటున్నారు. అది వచ్చేసి ఎన్సీసీ కంపెనీ వాళ్ళకి సంబంధించిన ఫ్యాబ్రికేషన్ యార్డ్ అనమాట. అది బీమా కంపెనీ వాళ్ళు అయితే రెడీ చేస్తున్నారు. చాలా మంది ఏంటంటే ఇంతకు ముందు ఫ్యాబ్రికేషన్ చేసి ఈ డయాగ్రిడ్ సంబంధించి వేరే చోటు నుండి అయితే తరలించేవాళ్ళు. ప్రెసెంట్ ఏంటంటే Amaravati లోనే ఫ్యాబ్రికేషన్ యార్డ్ ఏర్పాటు చేసి అక్కడే ఈ మెటీరియల్ మొత్తాన్ని అయితే రెడీ చేస్తున్నారు. దీని అలా చేయడం వల్ల ఏంటంటే పనులు కూడా చాలా స్పీడ్గా కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఉంది. నేను ఈ వీడియోలో ఏంటంటే ప్రెసెంట్ ఐకానిక్ టవర్స్ దగ్గర ఏమేం పనులు జరుగుతున్నాయి, ప్రెసెంట్ ఇప్పుడు ఐకానిక్ టవర్స్ ఎలా ఉన్నాయి, అలాగే ఫ్యాబ్రికేషన్ యార్డ్ ఎలా ఉందో మీకు డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తున్న సైట్ వచ్చేసి ఫ్యాబ్రికేషన్ యార్డ్. ఈ ఫ్యాబ్రికేషన్ యార్డ్ ఎందుకంటే ఐకానిక్ టవర్స్ ఏవైతే కడుతున్నారో ఆ ఐదు ఐకానిక్ టవర్స్ డయాగ్రిడ్ టెక్నాలజీతో అయితే కడుతున్నారు. ఈ డయాగ్రిడ్ టెక్నాలజీకి సంబంధించిన ఫ్రేమ్లు రెడీ చేయడం కోసం ఈ ఫ్యాబ్రికేషన్ యార్డ్ని అయితే రెడీ చేస్తున్నారు. ఈ ఫ్యాబ్రిక్ ఇంతకు ముందు ఏంటంటే ఈ ఫ్యాబ్రికేషన్ యార్డ్ ఇక్కడ ఉండేది కాదు, వేరే వేరే చోట నుండి అంటే హైదరాబాదు, బెంగళూరు నుండి ఈ డయాగ్రిడ్కి సంబంధించిన ఫ్రేమ్లను రెడీ చేసి అక్కడ నుండి తరలించేవాళ్ళు. దానివల్ల ఏంటంటే ట్రాన్స్పోర్ట్ అయ్యి వచ్చేసరికి టైం ఎక్కువ అయిపోయేది. ప్రెసెంట్ ఇక్కడ ఇక్కడే రెడీ చేయడం వల్ల ఏంటంటే వర్క్స్ ఇంకా స్పీడప్ అయ్యే అవకాశం ఉంది. మీకు ఇక్కడ ఏదైతే ఫ్యాబ్రికేషన్ యార్డ్ కనిపిస్తుందో ఇది వచ్చేసి జిఏడి టవర్ కోసం రెడీ చేస్తున్న ఫ్యాబ్రికేషన్ యార్డ్ అనమాట. నేను సేకరించిన డేటా ప్రకారం ఈ ఫ్యాబ్రికేషన్ యార్డ్లో మొదటి డయాగ్రిడ్ ఫ్రేమ్ వచ్చేసి జనవరి కల్లా రెడీ అయ్యే అవకాశం అయితే ఉంది. ఈ ఫ్యాబ్రికేషన్ యార్డ్ కూడా మీరు చూడండి, భారీ ఎత్తున రెడీ చేస్తున్నారు. ప్రెసెంట్ ఐకానిక్ టవర్స్ కి సంబంధించిన వర్క్స్ అయితే స్పీడప్ అయినాయి. ఒక పక్క ఈ రిటైనింగ్ వాల్ కి సంబంధించిన పనులు జరుగుతున్నాయి, ఇంకో పక్క ఏంటంటే ఎంటీ బ్లాక్స్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. అంటే నాన్ టవర్ ఏరియా వైపు కూడా వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు టాప్ వ్యూలో ఈ టవర్స్ ప్రెసెంట్ ఎలా ఉన్నాయో. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తుంది టవర్ ఫైవ్ అనమాట. ప్రెసెంట్ టవర్ ఫైవ్ దగ్గర టవర్ క్రేన్ అయితే వచ్చింది. ఈ టవర్ క్రేన్ వచ్చేసి నలభై రెండు టన్నుల కెపాసిటీతో అయితే ఉంటుంది. ఇంకో టవర్ క్రేన్ కూడా రావాల్సి ఉంది, అది ఎనభై టన్నుల కెపాసిటీతో అయితే ఉంటుంది. రైట్ సైడ్ లో కనిపించేది టవర్ ఫోర్ అది. అలాగే లెఫ్ట్ సైడ్ లో ఉన్నది tower three. Present tower three four దగ్గర ఏంటంటే రిటైనింగ్ వాల్స్ సంబంధించిన పనులు జరుగుతున్నాయి. అలాగే నాన్ టవర్ ఏరియా వైపు కాంక్రీటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సేమ్ టవర్ వన్ టూ దగ్గర కూడా రిటైనింగ్ వాల్ కి సంబంధించిన పనులు, ఇంకా నాన్ టవర్ ఏరియా వైపు ఏంటంటే కాంక్రీట్ కి సంబంధించిన వర్క్స్ అయితే చేస్తున్నారు. అలాగే ఇంకో పక్క ఈ ఫ్యాబ్రికేషన్ యార్డ్ ని కూడా రెడీ చేస్తున్నారు. ఆ ఫ్యాబ్రికేషన్ యార్డ్ లో ఏదైతే డయాగ్రిడ్ ఫ్రేమ్లు రెడీ చేస్తారో ఆ డయాగ్రిడ్ ఫ్రేమ్ల ద్వారానే ఈ ఐకానిక్ టవర్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ టవర్ వన్ టవర్ టూ దగ్గర కూడా ప్రెసెంట్ సిచ్యువేషన్ మీరు చూడొచ్చు. ఇక్కడ రిటైనింగ్ వాల్ కి సంబంధించిన వర్క్స్ అయితే చేస్తున్నారు. ఈ ఐదు ఐకానిక్ టవర్స్ కి ఫౌండేషన్స్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయి. లాస్ట్ టైమే లాస్ట్ టైం గవర్నమెంట్ లోనే ఈ ఫౌండేషన్స్ అయితే కంప్లీట్ చేశారు. అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలోనే వీటి పునాదులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ మొత్తం సైట్ అంతా రెడీ చేసుకుంటున్నారు టవర్ వన్ టవర్ టూ దగ్గర. ఇది వచ్చేసరికి టవర్ వన్ అనమాట. టవర్ వన్ దగ్గర ప్రెసెంట్ సిచ్యువేషన్ కూడా మీరు చూడొచ్చు. దీని ఫౌండేషన్ కూడా చూడండి ఎలా ఉందో. ఇదంతా రాఫ్ట్ ఫౌండేషన్ అనమాట. అంటే సింగిల్ పునాది మీద ఈ టవర్స్ అయితే ఉంటాయి. అలాగే ఈ టవర్ టూ దగ్గర కూడా ప్రెసెంట్ సిచ్యువేషన్ మీరు చూడొచ్చు. అటుపక్క సైడ్ వైపు రిటైనింగ్ వాల్ కి సంబంధించిన వర్క్స్ అయితే చేస్తున్నారు.
మీరు ఏదైతే టవర్స్ చూస్తున్నారో ప్రెజెంట్ ఇది కొంచెం డౌన్‌లో ఉన్నాయి కదా! ఈ డౌన్‌లో ఏంటంటే బేస్‌మెంట్స్ అయితే వస్తాయి. బేస్‌మెంట్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత ఏదైతే టవర్ మొత్తం రోడ్డు లెవెల్‌కి అయితే వచ్చేసిద్ది. రోడ్డు లెవెల్ నుండి ఇది గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ అలాగే ఈ టవర్ నిర్మాణం అయితే జరుగుతుంది. చాలా మందికైతే ఈ డౌట్ ఉంది. చాలా మంది ఏంటంటే ఈ టవర్స్ అన్ని గ్రౌండ్‌లో అంటే లోపల అండర్ గ్రౌండ్‌లో ఉన్నాయి ఏంటి అని చెప్పి అడుగుతున్నారు. కానీ ఇదంతా ఏంటంటే ఫౌండేషన్స్ కోసం చేసిన ఇదంతా అన్నమాట. ఫౌండేషన్స్ కంప్లీట్ అయిపోయినాయి త- క- కాబట్టి ఇంకా బేస్మెంట్స్ కంప్లీట్ అయిన తర్వాత అదంతా రోడ్ లెవెల్కి అయితే వచ్చేసిద్ది. టవర్ త్రీ దగ్గర కూడా ప్రెసెంట్ సిచ్యువేషన్ మీరు చూడొచ్చు. ఈ టవర్ త్రీ ఫోర్ దగ్గర ఏంటంటే రిటైనింగ్ వాల్కి సంబంధించిన పనులు, అలాగే నాన్ టవర్ ఏరియా వైపు కాంక్రీట్కి కాంక్రీటింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఇక్కడ కడుతున్న ఈ ఐదు ఐకానిక్ టవర్స్ ఏంటంటే డయాగ్రిడ్ టెక్నాలజీతో అయితే కడుతున్నారు. దీని బేస్ మొత్తం ఏంటంటే డయాగ్రిడ్ మీదే బేస్ అయి ఉండిద్ది. ఇటువైపు చూడండి ఎంతమంది వర్కర్స్ పనిచేస్తున్నారో ఇక్కడ రిటైనింగ్ వాల్ కోసం. అలాగే ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర ప్రతి ఒక్క వర్క్ ఏంటంటే ఒక ప్రాసెస్ ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నారు. గత ఐదున్నర సంవత్సరాలుగా ఈ ఐకానిక్ టవర్స్ ఐదు ఏంటంటే నీటిలోనే మునిగిపోయి ఉన్నాయి. అప్పుడు కొత్తగా వచ్చిన గవర్నమెంట్ ఏం చేసిందంటే చెన్నై ఐఐటి నిపుణుల్ని తీసుకొచ్చి ఇక్కడ ఐకానిక్ టవర్స్కి సంబంధించిన ఫౌండేషన్స్ ఎలా ఉన్నాయని చెప్పి చెక్ చేయించారు. వాళ్ళు వచ్చి చెక్ చేసిన తర్వాత ఫౌండేషన్స్కి ఎటువంటి డ్యామేజ్ అవ్వలేదు, ఫౌండేషన్స్ చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయని చెప్పి ఒక నివేదిక సమర్పించిన తర్వాత టెండర్ అయితే పిలిచారు. ఇక్కడ మీరు ఏదైతే టవర్ చూస్తున్నారో ఇది టవర్ ఫోర్ అన్నమాట. టవర్ ఫోర్ దగ్గర ప్రెసెంట్ సిచ్యువేషన్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ మొత్తం సైట్ క్లియరెన్స్ అంతా కంప్లీట్ అయిపోయింది. అలాగే ఇటువైపు టవర్ ఫైవ్ అయితే ఉంటుంది. టవర్ ఫైవ్ దగ్గరే ఇప్పుడే ఈ టవర్ క్రేన్ కి సంబంధించిన మెటీరియల్ అయితే వచ్చింది. భారీ ఎత్తున మెటీరియల్ అయితే వచ్చింది. అంటే ఒక టవర్ క్రేన్ కి సంబంధించి ఎంత మెటీరియల్ ఉందో మీరు చూడొచ్చు. ఈ టవర్ క్రేన్ లో హైట్ కూడా ఏంటంటే దాదాపు రెండు వందల యాభై మీటర్ల హైట్ లో అయితే ఉంటాయి. అంటే అంత హైట్ నుండి ఈ టవర్ క్రేన్స్ అయితే ఉంటాయి. ప్రెసెంట్ టవర్ ఫైవ్ దగ్గర ఏంటంటే ఈ నాన్ టవర్ ఏరియా వైపు కాంక్రీటింగ్ వర్క్స్ జరుగుతున్నాయి. అలాగే రిటైనింగ్ వాల్కి సంబంధించిన వర్క్స్ కానీ అవన్నీ చేసుకుంటున్నారు. ఇక్కడ సపోర్టింగ్ బ్లాక్ అయితే వస్తుంది. ప్రతి ఒక్క టవర్ దగ్గర ఏంటంటే సపోర్టింగ్ బ్లాక్స్ అయితే ఉంటాయి.
రీసెంట్గా ఇక్కడ ఏంటంటే పీసీసీ వేసి ఇక్కడ పిల్లర్స్ని అయితే రెడీ చేశారు. ఆ పిల్లర్స్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి ఇప్పుడు. ఇక్కడ నుండి చూడండి ఎలా కనిపిస్తుందో. ఇదంతా టవర్ క్రేన్కి సంబంధించిన మెటీరియల్. ఇప్పుడే కొంత మెటీరియల్ ఏంటంటే ఈ ట్రక్లో వచ్చింది, అదంతా అన్లోడ్ చేస్తున్నారు ఇప్పుడు. ఇంకా ఈ ఒక్క టవర్ క్రేన్కి సంబంధించిన ఇంకా మెటీరియల్ రావాల్సి ఉంది. ఆ మెటీరియల్ మెటీరియల్ కూడా వస్తే ఏంటంటే ఈ టవర్ క్రేన్ మొత్తాన్ని రెడీ చేసుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.